భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజలు అందరికీ ఆదర్శనీయుడని జిల్లా కలెక్టర్ డాక్టర్ మాధవిలత పేర్కొన్నారు. కలెక్టరేట్లో సామాజిక సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ జీవిత చరిత్రపై సాంఘిక సంక్షేమ శాఖ, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఫోటో ప్రదర్శనను జిల్లా collector doctor K Madhavilatha, joint collector N Tej Bharat, D R O Narasimhulu ఇతర జిల్లా అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ అంబేద్కర్ జననం, బాల్యం, విద్యాభ్యాసం, వివాహం, రాజ్యాంగ రచన, వివిధ ఘట్టాలకు సంబంధించిన ఛాయాచిత్ర ప్రదర్శన ఎంతో ఆసక్తిని కలిగించిందన్నారు.
ప్రేమ సంతం తెలుసు.
సార్, మీరు పెట్టండి సార్. సార్.
కార్యక్రమం ముగిస్తున్నామండి. దయచేసి ఫోటో గ్యాలరీ వీక్షించవలసిందిగా కోరుతున్నామండి.